What we see in Matthew eighteenth chapter?
మనము మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఏం చూస్తున్నాము?
We see the past experience of the disciples of God, Jesus.
యేసుక్రీస్తు యొక్క గత అనుభవమును మనం ఇక్కడ చూస్తున్నాం.
They, they were thinking within themselves, who is great in the kingdom of God?
వారు శిష్యులు తమలో తాము అనుకుంటున్నారు, దేవుని రాజ్యంలో ఎవరు గొప్పవారు అని.
They were speaking about the political kingdom,
ఈ లోక సంబంధమైన రాజకీయ గురించి మాట్లాడుకుంటున్నారు,
but they don't know the spiritual kingdom.
కానీ వారికి ఆత్మీయ సంబంధమైన రాజ్యం గురించిన గ్రహింపు లేదు.
And they were thinking, who is great in the kingdom of God?
దేవుని రాజ్యంలో ఎవరు గొప్పవారు అని
Whenever Jesus was speaking about the kingdom of God,
యేసుక్రీస్తు ఎప్పుడు దేవుని రాజ్యం గురించి మాట్లాడినప్పుడల్లా
so they were thinking about the political kingdom.
వారు ఎప్పుడు కూడా ఈ లోక సంబంధమైనటువంటి రాజ్యం గురించే ఆలోచిస్తారు.
We are the disciples of Jesus. They were, they were thinking like that.
మనము మనము యేసుక్రీస్తు యొక్క శిష్యులము.
I am so nearer to Jesus.
నేను యేసుక్రీస్తుకు చాలా దగ్గరగా ఉంటున్నాను.
Suddenly I will be, become a minister in the kingdom of God.
నేను అకస్మాత్తుగా ఆయన రాజ్యంలో ఒక మంత్రిగా అయిపోతానేమో అన్నట్టుగా తలస్తున్నారు వాళ్ళు.
There was no humility in Peter.
పేతురులో తగ్గింపు లేదు,
There was no unity between them.
వారి మధ్యలో ఐక్యత లేదు.
Just they were uh, discussing who is greater, who is greater.
కేవలము వారు ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని మాత్రమే సంభాషించుకుంటున్నారు, అంత మాత్రమే.
The, that's all. Second chapter of Acts, verse five.
రెండవ అధ్యాయము అపోస్తుల కార్యములు ఐదవ వచనం చూస్తే, ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములలో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఈ శబ్దము కలగగా జనులు గుంపులుగా కూడి వచ్చి,
Many Jews were there in that place.
చాలామంది అక్కడ ఉన్నారు యెరూషలేములో.
They were religious Jews.
వారు భక్తి కలిగినటువంటి యూదులు.
They heard this sound coming into that room.
వారు వారు గది దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ శబ్దాన్ని విన్నారు.
They were running to this place.
వారు ఆ స్థలానికి పరిగెత్తుకుంటూ వచ్చారు.
People outside that room, they heard the voice of rushing wind.
ఆ గదికి వెలుపల ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క బహువేగంగా వీచిన గాలి యొక్క శబ్దమును విన్నారు.
Blowing, blowing, rushing wind blowing.
ఆ వీచినటువంటి గాలికి శబ్దానికి వారందరూ కూడా వచ్చి ఉన్నారు.
Yeah. Also, eighth verse.
ఎనిమిదో వచనము,
Those people outside, what they were talking.
ఆ ఆ బయట నుండి వచ్చిన వారందరూ ఏం మాట్లాడుకుంటా ఉన్నారు?
Yeah.
ఎనిమిదో వచనంలో, మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశపు భాషతో వీరు మాటలాడుట మనం వినుచున్నామే, ఇదేమి?
These Galileans were talking our language.
ఈ గలిలయులు మన మన భాషలో వీరు మాట్లాడుతున్నారు.
Who are there? Ninth verse.
తొమ్మిదవ వచనంలో, పార్థీయులు, మాదీయులు, ఏలామీయులు, మెసొపొతమియా, యూదయ, కప్పదొకియ, పొంతు, ఆసియా, ఫ్రుగియ, పంఫులియ, ఐగుప్తు అను దేశముల యందరి వారు, కురేనే దగ్గర లిబియా ప్రాంతముల యందు కాపురమున్న వారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూద మత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుచున్నాము.
Even the Arabians were there.
అక్కడ అరేబీయులు కూడా ఉన్నారు.
They were talking within themselves.
వారు తమలో తమే మాట్లాడుకుంటా ఉన్నారు.
How is it these Galileans speaking in our tongue?
ఏ రీతిగా ఈ గలిలయులు మన భాషలో మాట్లాడుతున్నారు?
They were amazed.
వారెంతో విభ్రాంతి చెంది ఉన్నారు.
Some people were telling they were filled with new wine. thirteenth verse.
కొంతమంది వారైతే క్రొత్త మద్యంతో నింపబడిన వారు అని చెప్తున్నారు పదమూడవ వచనంలో.
It's a new one. It must be a foreign wine.
అది ఏదో విదేశీ యొక్క మద్యమై ఉండొచ్చు అన్నట్టుగా,
Yeah, they were wondering, this must have come a far off place from.
ఇదేదో క్రొత్త మద్యము వేరే ఏదో చోట నుండి వచ్చి ఉండొచ్చు అని మాట్లాడుకుంటున్నారు, అపహసిస్తూ.
And the Holy Spirit filled that room.
కానీ పరిశుద్ధాత్ముడు ఆ యొక్క గదిలోకి వచ్చారు.
Yeah. And Peter rose up,
పేతురు లేచ నిలవబడి
opened his mouth.
నోరు తెరిచి
And what was he speaking?
బిగ్గరగా వారితో మాట్లాడుతున్నాడు.
fourteenth verse.
పద్నాలుగో వచనంలో, అయితే పేతురు ఆ పదనొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లా నేను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియుగాక, చెవియొగ్గి నా మాటలు వినుడి.
How God gave him boldness to speak.
పేతురికి దేవుడు ఏ రీతి అయిన ధైర్యం ఇచ్చారు.
He was not really bold enough.
అతను నిజంగా ధైర్యవంతుడేం కాదు.
He appeared to be bold enough.
అతడు ధైర్యవంతుడిగా కనబడ్డప్పటికీ
But inside, there was no such boldness before.
కానీ అతని లోపల అంతటి ధైర్యం లేదు.
Before the crucifixion, he ran away.
యేసుక్రీస్తు యొక్క శిలువ నుంచి అతను దూరంగా పారిపోయినట్టుగా చూసాము.
Why he has become so cowardly?
పేతురు పేతురు ఎందుకు అంత పిరికివాడుగా అయ్యాడు?
Because he did not know the experience of the Spirit of God.
ఎందుకంటే దేవుని ఆత్మ యొక్క అనుభవము అతనికి లేదు కనుకనే.
He even told a lie. To he, I don't know who Jesus is.
అతను అబద్ధం కూడా చెప్పాడు, నాకు యేసుక్రీస్తు ఎవరో తెలీదు అని.
Three times he denied Jesus.
మూడు సార్లు దేవుడు నాకు తెలియదు అని బొంకి ఉన్నాడు.
But see the change here.
కానీ ఇక్కడ మనము ఆ మార్పును చూస్తూ ఉన్నాము.
Boldly he was speaking.
ఇతను ధైర్యంగా మాట్లాడుతున్నాడు.
Do you have this boldness?
నీకు ఈ ధైర్యం ఉన్నదా?
God will give you boldness.
దేవుడు నీకు ధైర్యం ఇస్తాడు.
Many people think, I cannot do the work of God.
చాలామంది నేను దేవుని పని చెయ్యలేను అని అనుకుంటారు.
That means you are not touched by the Spirit of God.
దేవుని ఆత్మ చేత తాకబడలేదు కనుకనే ఆ రీతిగా మాట్లాడుతున్నావు.
You must know the experience of the Holy Spirit.
నీవు దేవుని యొక్క ఆత్మ తాకుదలను అనుభవించాలి.
He will give you boldness.
ఆయన నీకు ధైర్యం ఇస్తాడు.
God gave boldness to Gideon.
దేవుడు గిద్యోనుకు ధైర్యంనిచ్చాడు.
He was not really bold enough.
అతను నిజంగా ధైర్యవంతుడేం కాదు.
He was a coward.
అతను ఒక పిరికివాడు.
He was hiding in the wine press.
అతను దాగుకొని ఉన్నాడు. గోధుమ గానుగ వెనకాల అతను దాగుకొని ఉన్నాడు.
He didn't want to look at their enemies.
అతడు అతని శత్రువులను చూడాలి అని అనుకోవట్లేదు.
Suddenly he saw an angel speaking to him.
అకస్మాత్తుగా ఒక దేవదూత అతనితో మాట్లాడడం చూశాడు.
O man of mighty valor.
ఓ పరాక్రమం గల బలాఢ్యుడా అని పిలుస్తా ఉన్నాడు.
When the Spirit of God touched him
దేవుని ఆత్మ అతన్ని తాకినప్పుడు
with the Word of God, when you hear the Word of God, you will really get boldness.
దేవుని మాట చేత నీవు దేవుని వాక్యం విన్నప్పుడు నీవు కూడా నిజంగానే ధైర్యమును పొందుకుంటావు.
You never heard the Word of God privately.
నీవు నీవు ఇంతవరకు దేవుని యొక్క మాటను పొందుకోలేదు.
You never prayed at least for three days or four days.
కనీసము రెండు లేదా మూడు రోజులు కూడా ప్రార్థించలేదు.
God will speak to you.
దేవుడు నీతో మాట్లాడతాడు.
He wants to speak to you, but you don't have the time to give Him.
ఆయన నీతో మాట్లాడాలి అనుకుంటున్నాడు. కానీ నువ్వు దేవునికి సమయం ఇవ్వడానికి నీకు సమయం లేదు.
He wants to help you.
దేవుడు నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు.
He wants to touch you.
ఆయన నిన్ను తాకాలనుకుంటున్నాడు.
But still you are a lazy person.
కానీ అయినప్పటికీ నువ్వెంతో బద్ధకస్తుడవుగా ఉన్నావు.
You don't want to go alone and pray.
నీవు వెళ్ళి ప్రార్థించలేకపోతున్నావు.
You are just an indifferent person to the Word of God.
నీవు వాక్యం విన్నా మార్పు లేని వాడవుగా ఉంటున్నావు.
Peter was referring to the book of Joel.
పేతురు ఇక్కడ యోవేలు గ్రంథంను చూపిస్తా ఉన్నాడు.
Yes, look at that, how he was speaking.
ఇక్కడ చూద్దాము పదహారవ వచనంలో, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే.
He was not an educated person.
పేతురేమి ఒక చదువుకున్న అతను కాదు.
Peter was only an ordinary fisherman.
అతను కేవలం ఒక సాధారణమైన చేపలు పట్టుకునే అతను.
That is the result of the Holy Spirit. God will give you the spirit of wisdom.
దేవుడి ఆత్మ ఉంటే ఆ రీతి అయిన జ్ఞానము దేవుడిస్తాడు.
The book of Joel, second chapter,
యోవేలు గ్రంథము రెండవ అధ్యాయం
twenty-eighth verse, twenty-eighth and twenty-nine.
ఇరవై ఎనిమిదవ వచనము. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును.
Such a coward, how boldly he was quoting the word of God.
అంత ధైర్యంగా అతడు ఈ దేవుని వాక్యాన్ని చెప్తున్నాడు.